నారాయణ అని ఎందుకు అని అడుగుదాం, ఇట్లా అడుగుదామని వచ్చారన్నమాట. అంటే వీరు చెప్పారు, అడిగిందా మీరు? అయ్యా మీ ఇంట్లో లగ్గమైతే మీరు ఏం చేస్తారు? అమ్మడి చూడండి సన్నాయిలు అయినా పిలుస్తారన్నమాట. వస్తారు. ఆయన మొదలు శృతి పడతాడు అంటాడు, అట్టనే ఉంటాడు. ఇక మీ ఇంట్లో లగ్గంలో మీరు మంచిగా అనిపిస్తుందా? అంటే మాకు అది మరి to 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 అది కూడా తీరి పెడతాం. మరి ఇది మంచిగా ఏ శృతి లేని పాట సమ్మ ఇది మంచిగా అనిపిస్తుంది. అలాగే నాయన సాకారం అంటే సొన్నాయి, అదే శృతి అంటే ఇది మీ అనేది శృతి.
శృతి శృతి.
నిరాకారం అంటే శృతి, అది ఎప్పటికి బంద్ కావద్దు. టు అంటది to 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 ఇది లేకపోతే టు అంటే ఇదేమిటి అంటే. కాబట్టి మీరు ఎందుకు రాముని పేరు ఎందుకు, శివుడు ఎందుకు, కృష్ణుడు ఎందుకు, నారాయణ అంటే కదా పోనే శృతిని ఆ సున్నాయి మారేస్తాం టు అని కూడా కూర్చుంటాం, ఏ తెల్ల కొడతాం. అలాగే నిరాకారం సాకారం రెండు ఒక్కటే నాయన. నువ్వు వద్దేవా నేను ఒక్క నిమిషం చెప్తున్నా ఇక దంచి మారేస్తా. అద్భుత విషయం ఏంటంటే ఆ తర్వాత ఒకనాడు నరసమాంబ గారు కూర్చున్నారు. ఆ తర్వాత ఆ ప్రభువును స్వప్నంలో జగత్ ప్రభు వచ్చి అతను శ్రీరామవారితో ఇట్లను, నాయనా నరసమ్మ గారు నాకు విదేహముక్తి ఎప్పుడు నాకు అని అంటే అప్పుడు చెప్పినాడు. ఈయన అన్నాడు అప్పుడు కలలో నాతో నీకమ్మా ముక్తి అని చెప్పాడు చెల్లెకన్నమాట. అట్లనా అది సరి అనుకున్నారన్నమాట. ఆ తర్వాత అక్కడ ఉండే ఒక కుక్క చనిపోయింది అన్నమాట. కలలో స్వామివారు కూడా ఆ కుక్క దగ్గర వచ్చి కూర్చుండి దీనికి కూడా భగవన్నామం చెయ్యాలి, దానికి కూడా పొందాలి అనే భావంతో అట్లా ఉన్నారన్నమాట. ఎందుకంటే సత్పురుష సాంగత్యం వల్ల అంతా బాగుపడతాదన్నమాట, బాగుపడతారన్నమాట. అందుకంటే అది సత్సాంగత్యం చాలా మంచిది అన్నమాట. ఈ విధంగా సత్సంగం వల్ల అంతా బాగుపడిపోతారు, సత్సంగం మంచిది అంటారు. సత్సంగత్యము సాధువులకు మిన్న సామాన్యులకు తెలియతరందే. సత్సంగత్యము సాధువులకు మిన్న సామాన్యులకు తెలియతరం. తెలియకున్నను తెలిసినను సత్సాంగత్యంబును సద్గతి సత్సాంగత్యము మహిమ చేతదు సంగత్యంబులు దూరం మగును. సత్సాంగత్యము సాధువులకు మీద సామాన్యులకు తెలియతరందే. చాలు. కాబట్టి సత్సాంగత్యం సాధువుల దగ్గరికి పోతే దొరుకుతుందా? ఎక్కడికి దొరకదు, ఎక్కడ దొరుకుతుందయ్యా? దొరకదన్నమాట. సత్సాంగత్యము మహిమ చేతను.
సత్సాంగత్యము మహిమ చేతను దుస్సాంగత్యము దూరం బగును సత్ప్రవర్తన సద్భావము సర్వేశ్వరు చేగలుగు. సత్సాంగత్యము సాధువులకు మిన సామాన్యులకును తెల్వ ప్రపంచ ప్రపంచ ఆశ శ్రీతంబు తెలియును పరమాత్మ శాశ్వతంబు తెలియును. నేను నాదనని రాగము బాయు నేను నీ వాడని నిశ్చయగలుగు ప్రపంచ శాశ్వతంబు తెలుపును నీ పరమార్థంబును తెలుపునయ. సత్సంగతీయము సాధులకు మిన సామాన్యులకు తెలియరా. ఆయన సజ్జన సాంగత్యం తప్ప సత్పురుషులకు తప్ప ఇంకోళ్ళకు కూడా అది తెలియదు అని చెప్పారన్నమాట. ఇప్పటిదాకైతే ఇప్పటికి దేవాలయం కట్టలేదు, మేము ఎన్నో మాటలు చూశాం. అప్పటికి ఇంకా దేవాలయం కాలే, ఉన్నదానిలోనే ఉన్నాడు. ఇప్పుడు దేవాలయం నిర్మాణం చేస్తుండన్నమాట. ఏం తెలిసినా దేవాలయం లేకపోతే దేవునికి దండం పెట్టు లేకపోతే ఆయన ఒకపారి జ్ఞానం మనసులో పడుతుందంట. ఇది దేవాలయం అంటే వంగుతాడు, ఇంకా లేకపోతే ఎట్లా పడతారు? అందుకనికే నిరాటంకముగా విడిచి తావులేక అట్లా చెప్పారన్నమాట. ఆశ్రమంలో కొడుకును ఈశ్వరుని పిలిచాడన్నమాట. దేవాలయం నిర్మాణం కావాలన్నాడు అనమాట, చెప్పాడనమాట. ఏది ఎలా ఏ సంవత్సరం విజయనామ సంవత్సర భాద్రపద బహుళ షష్ఠి అంటే పంతొమ్మిది పది పంతొమ్మిది నూట యాభై మూడులో అప్పుడు దేవాలయం మొదలు పెట్టారన్నమాట. ముహూర్తం స్థాపించారు. పదహారు స్తంభాలతో విశాల మంటపంతో ముహూర్తం చేయించారు. పని వాళ్ళు వచ్చారు, అవి చిన్నముగా పనిచేస్తున్నారన్నమాట. ఆ తర్వాత అవి జరుగుతూ ఉన్నదన్నమాట. అందులో ఏ మూర్తులను పెట్టాలి అని నిశ్చయమైందన్నమాట. ఇవ్వలేను ఇదేనా? ఆ తర్వాత ఆ తర్వాత ప్రతిష్ట ఎప్పుడైనా అన్నారన్నమాట. మంచి నిర్ణయించారు మనది కాబట్టి చేస్తాము, రాముని ఉపాసిద్దాం, పూర్వ శంకర్ని పెడదాం. ఆ తర్వాత ఆ తర్వాత రామ్ పాండురంగని పెడదామన్నారన్నమాట. పెడదామనుకున్నారన్నమాట. ఆ తర్వాత రుక్మిణి కృష్ణుడిని పాండురంగని నడమ పెడదాం. ఆ తర్వాత తర్వాత పక్కకు శివుణ్ణి, తర్వాత రాముణ్ణి పెడదాం, ఆ తర్వాత ప్రతిష్ఠ చేద్దాం అనుకున్నారన్నమాట. కుడివైపు ఆలయంలో శివుడి, ఇటు అడిదిక్కు శివుడు, ఇటు రాముడిని పెడదాం అనుకున్నారు. నందికేశ్వరుడు ఆంజనేయ స్వామి ముందరే ఉన్నాడన్నమాట. అది మంచిగానే ఉన్నదన్నమాట. ఇట్లాగా నిశ్చయం చేశారన్నమాట. ఆ తర్వాత ఇంతలోనే ఇదైనాక ఇది స్థిర ప్రతిష్ట, ఇది ప్రతిష్ట ఎప్పుడు నిర్ణయించాలి. సరే పాండురంగ స్వామి. ఆ తర్వాత ఇంతలోనే అంత పనిచేసేటువంటి ఈశ్వరయ్య ఆయనకు ఆరోగ్యం సరిగా లేకుండా అయిపోయింది అన్నమాట. బిల్కుల్ బీమార్ అయిపోయిండు, ఏం చేయలేకుండా అయిపోయినాడు అనమాట. ఆ తర్వాత పడిపోయినాడు, అదే బీమార్లో పడ్డాడు, శ్వాస ఆడుతూనే ఉన్నది, అట్లా ఉండదన్నమాట. వారు కూడా హేవలంబి నామ సంవత్సర మాఘశుద్ధ త్రయోదశి భానువారమున పంతొమ్మిది నూట యాభై ఫిబ్రవరిలో ఆయన కూడా వీరిని యాద్ చేసుకుంటూ దేహత్యాగం చేశారు. చుట్టుపక్కల ఉండే ఎన్ని ఊళ్ళ వాళ్ళు వచ్చారు. వ్యవసాయం చేసేవాడు కాబట్టి ఈయనకు చాలా మంది పరిచయం ఉన్నారన్నమాట. అట్లాగా వారు కూడా గతించినారు. ఆ తర్వాత పక్కనే వాసాల మరి కొంత దూరంలో ఊరున్నదన్నమాట. వాళ్ళు వచ్చారన్నమాట. అయ్యా మనం రామాలయం కట్టుకుంటాం, మరి మీరు చెప్పండి అని వచ్చారన్నమాట. చెప్పమంటే వీళ్ళు ఏం చేశారు, షష్ఠి నాడు పెట్టండి అన్నాడు అనమాట. అందరు బ్రాహ్మణులు అన్నారు, షష్ఠి ఎట్లుంటుందండి అనుకున్నారన్నమాట. నేను చెప్పినాను మీ ఇష్టం అన్నాడు. అదేవిధంగా వైభవంగా అది వరకే మంచిగా దేవాలయం అయిపోయింది, ప్రతిష్ట అయిపోయింది అన్నమాట. ఆ తర్వాత అలా అది అయిపోయింది అన్నమాట. ఆ నెలలో పట్టే వారి ఆజ్ఞతో తీసుకుంటే అయిపోయింది అన్నమాట. ఒకసారి ఇద్దరు ఓ స్వామి వారి దగ్గరికి వచ్చారు. వాళ్ళు ఒక ఆయన దరిద్రుడు, ఒక ఆయన ఇట్లా ఉన్నాడు. అయ్యా ఈయన చాలా దరిద్రుడు అని చెప్పాడనమాట. అట్లనా, అయితే కూర్చున్నాం. ఆ తర్వాత సరే నాయన ఈ బొక్క ఎవరు అనుకో అంటే నేను గరీబుని నాకేమంటే, సరే నువ్వు వచ్చిన కాలంలోనే మంచి కొద్ది కాలంలో మంచి శ్రీమంతుడు అవుతావు పో అన్నాడు అన్నమాట. ఆయన అన్న కాలంలోనే ఒక్క సంవత్సరంలోనే నలభై వేల రూపాయలు, ఆ కాలంలో నలభై వేల రూపాయలు వచ్చినారు. ఒక్క పైసా కూడా స్వామి వారికి ఇవ్వలేదు. ఏం చెప్పొద్దు గట్లా అట్లా ఉంటారన్నమాట. భాగవత మహిమ, భాగవతంలో ఉన్నది ఒక ఒక కృష్ణుడు అన్నమాట. రాధాకృష్ణ వైభవం అట్లా ఉన్నదన్నమాట. ఆ తర్వాత బ్రహ్మవైవర్త పురాణంలో ఇంకో కొంచెం అదే పేర్కొందన్నమాట. ఏది నిశ్చయం అంటే అదే భాగవతమే నిశ్చయం అని చెప్పారన్నమాట. ఇక ఆ తర్వాత ఏం సిద్ధాంత అంతిమ సందేశం ఏంటంటే సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి. అమోఘమైన అపారదైన వెల్లడిస్తూ ఉన్నారన్నమాట. శరణాగతి భావాన్నే ఆ సర్వధర్మ మామేకం అని ఆ భావం చెప్పారన్నమాట. అందరినీ వచ్చిన వాళ్ళందరినీ కూడా అట్లా చెప్పి అట్లా చెప్పారన్నమాట. బిడ్డ ఈశ్వర ఈశ్వరయ్య ఈశ్వరయ్యనా కొడుకు జగది విశ్వనాథ విశ్వనాథ మర్చిపోతున్నాండి నేను, చేసుకుని అంత చూసుకో నాయన అని చెప్పాడనమాట. దివ్య స్వరూప స్వభావాలను గుర్తించి ఆ చేశాడనమాట. ఇక మహాప్రస్థానానికి పోదామనుకున్నారనమాట లోకంలో వచ్చినని చెప్పి. ఆ తర్వాత అని ఇక మహాప్రస్థానానికి పోదామనుకున్నాడు అనమాట. వారు అంత వేదాంతం చెప్పినారని వారు ఏమంటే ఎరికైనా బొక్కలు మాంసం రక్తం నిండిన ఈ శరీరం అంద అభిమానమును విడుము నాయన. ఆ తర్వాత భార్యాపుత్రాదు లే లేదా వాళ్ళను మమతను ఎప్పుడు ఎప్పుడు చేరనీయకు, పెళ్ళ పిల్ల మీద బాగా మర్త చేయనీకు, నీకు ఆ కనుకోడు జగమెల్లా క్షణమాత్రమే కన్ను నిలుచుకొని ఉంటుందన్నమాట. శాస్త్రమని భ్రమించకు, తీవ్రమైన వైరాగ్యమందే రాగమును పెంచుకో, రసికుడవై భగవాన్ని గురించి భక్తి నిష్ఠలు కావలేను, లౌకికమైన ధర్మమును బొత్తిగా వదలుము, ప్రపంచ ధర్మాలను ఎల్లప్పుడూ ధర్మమే ఆ ధర్మ రక్షిస్తుందనే ధర్మమునే సేవించుము, సత్పులనే అనుసరించి భజింపుము, ప్రబలమైన కామతృష్టిను చంపుకొనుము, కామం ఉంచుకోకన్నమాట. ఇతరుల దోషము లేక గుణములనైనా తలపోయుటను తొందరగా మానుకొను, మంది తప్పులెంచినందుకు. రసమయమైన భగవాని కథలను సంతతం వినుము, నిర్మలమైన స్వామి సేవ రసమునే నీ విడవకుండా త్రాగుచుండుము. తుదకు అనంత దయాసారుడవు చిత్కళామయుడవు భగవంతు శ్రీకృష్ణునే అనని శరణాగతి చేరి కృష్ణ ప్రేమ రసాసాధనం చేయుము అని ఇట్లు స్వామివారు బోధించి వేల కొద్ది శిష్యులకులైన వారు కొద్దిసేపు వారికి విశ్వాసముతో అనుసరించి వారి శ్రీ భావానంద దేవుడు వాళ్ళకు అనవసరమగు ఆధ్యాత్మిక బోధలు సల్పినారన్నమాట, సలుపుతూ ఉన్నారన్నమాట. ఆ తర్వాత
అవసర అవసరమైన బోధలు.
అది ఏమంటున్నాడంటే, ఇల్లు వాకిలి ఇల్లు వాకిలి నాది ఇల్లాలు నాదని ఎలా భ్రమపడేవు మనసా, ప్రాణి వెళ్ళెడు వేళ ఇల్లు వాకిలి రారు ఏల భ్రమపడి ఏవు చిలుక. ఇల్లు వాకిలి నాది ఇల్లాలు నాదనుచు ఎలా భ్రమపడిసితే మనసా, కాలు రీవలలో జానకను చిక్కితివి కడతేరుటే త్రోవ జీవా. తనయులు చుట్టాలు తన వారు మొదట్లు తనయులు చుట్టాలు తన వారలని నమ్మి తలపోయకే పిచ్చి మనసా. తనయులు చుట్టాలు తన వారలను నమ్మి తలపోయకే చిట్టి మనసా. తనువు విడిచే వెళ్ళు సమయము లోపల తన వెంట రావరెరు జీవా. ఇల్లు వాకిలి నాదు ఇల్లాలు నాదను చిన్న. కాబట్టి ఓ మనసా, నువ్వు ఇట్లా తలంచకు అని ఆ చెప్పుతున్నారన్నమాట. ఆ తర్వాత అందరికి బోధించినాడన్నమాట, బోధిస్తున్నారు. చివరకు పక్షవాతం వారికి వచ్చిందన్నమాట. అంగవైకల్యాలు ఏమీ కలగలేదు కానీ ఇంకా ఏం శ్రమించను. తిరిగి వారికి వికారినామ సంవత్సర శ్రావణ మాసంలో పదిహేను నూట పంతొమ్మిది నూట యాభై తొమ్మిది ఆగస్టులో వారికి పక్షవాతం మళ్ళా వచ్చిందన్నమాట. చెయ్యి కాలు స్తబ్దమైపోయిందన్నమాట. అరవై ఏళ్ళు వచ్చినాయి వీరికి. వికారినామ సంవత్సరం ఆశ్వీజ మాసంలో ముందు హఠాత్తుగా శ్రీవారికి షష్ఠి పూర్తి ఉత్సవం కూడా జరిపారన్నమాట. ఈ వ్యాధిగ్రస్తులైనటువంటి శ్రీవారి చూడ రామచంద్రయ్య గారు కూడా వచ్చారంట. మాసాయిపేట రామచంద్రయ్య గారు. వారు శ్రీవారి ఇరువురు సంభాషించుకుంటున్నారు. ఏమై ఏమని, నాయనా శార్వరినామ సంవత్సరం వస్తుంది, ఇక నాకు అరవై ఒకటవ సంవ ఏడు వస్తుందన్నమాట. రామచంద్రయ్య గారు నీ జ్ఞాపకం ఉందా? ఆనాడు నా ఆయుష్ సమాప్తమైతాది అని జ్ఞాపకం ఉన్నదని ఇటీవల శ్రీ రామచంద్రయ్య గారు ద్వారా అరవై ఒకటవ సంవత్సరంలో శ్రీవారి నిర్యాణ సంవత్సరం అని ఇరవై ఏళ్ల కింద అనుకున్నామని తెలిపారన్నమాట. శ్రీవారు పక్షవాతానుభూతమున నుండా వేల కొలది జనం దర్శనార్థం వస్తున్నారు స్వామి బాగలేడని. వచ్చిన వారందరినీ అంతటి అవస్థలో కూడా శ్రీవారు, నాయనా ఉపహారం ఏమైనా తీసుకున్నావా, కేనూరు తాగినావా, భోజనం చేశావా అని వాళ్ళందరినీ వ్యక్తిగతంగా మీకు అనుకూలంగా భోజనం అనే సౌకర్యాలు అందుతున్నావా, క్షేమమేనా, మీ ఇంట్లో ఆరోగ్యమేనా, ఈ దయతో పరామర్శిస్తూ ఒక్కొక్కరు ఇట్లా పరామర్శిస్తున్నమాట. పరమదయాళు సత్యమూర్తులైన చిన్మయ శ్రీ కృష్ణ ప్రేమ రసామృత మధుర స్వభావులైన శ్రీ స్వామివారు ఘోర కలికాల వాతావరణమును మనఃపూర్వకంగా రోసి అన్నిటి విమర్శిస్తూ విరక్తులై పెద్దలను అన్నింటినీ సిద్ధపరిచి ఆ బిడ్డలను అందరూ సిద్ధపరిచి దివ్యధామను ప్రయాణంగా దలిచిరి. కానీ ఈ విధముగాను గంభీరముగా అంతస్తులో దాచుకొనేరన్నమాట. ఎందుకంటే ఆ చెప్తున్నాడు, నావా నావారని బ్రహ్మజందకుమా, నావారని బ్రహ్మజందకుమా, నీ వారెవరో కనుగొనుమా, వారెవరు నీ వారెవరో కనుగొనుమా, నా వారని భ్రమ చెందకుమా, నీ వారెవరో కనుగొను. నీవు తరలగను నీ వెంటన్బడి నీ వారెవ్వరు రారు సుమా. భావముతో పరభావము లేకను భగవంతుని భజించు సుమా. నా వారని భ్రమజందకుమా, నీ వారెవరో కనుగొనుమా. నీవు తరలగను నీవెంతన్బడి నీ వారెవ్వరు రారు సుమా. తప్పుతో వలను నడవకుమా, హరినెప్పుడు మనమున మరువకుమా. చెప్పుతు మాటలు వినినను నీకెల్లప్పుడు సౌఖ్యము లేదు సుమా. నా వారని భ్రమజందకుమా, నీ వారెవరో కనుగొనుమా. తనవు ధనము మనమును నిశ్చలముగా దాశరథికి అర్పించు సుమా. వినయముతో పెద్దల వాక్యంబులు వినను సౌఖ్యము కలుగు సుమా. నా వారని భ్రమజందకుమా, నీ వారెవరో కనుగొనుమా. నీవు తరలగను నీ వెంటన్బడి నీ వారెవ్వరు రారు సుమా. భావములు పరమాత్ముని లేక భగవంతుని భజించు సుమా. ఈ విధంగా ఇంత కాలము వ్యర్థము గడపకుమా, కలికాలము ఇది అని తెలియుమా. పాలిత భక్తుల మాటలు నీ విని భగవంతుని స్మరి కృపయుమా. నా వారని భ్రమ చెందకుమా, నీ వారెవరో కనుగొనుమా. ఈ విధంగా నాయన ఎవరు మన వారు లేరు, అంతా భగవంతుని వారే అని చెప్పి చాలా తడవు అట్లానే భజన స్వల్ప భగవన్ నామం చేయమన్నారన్నమాట. ఆ తర్వాత అక్కడ శార్వరినామ సంవత్సర శ్రావణ బహుళ తృతీయ నాటి రాత్రి శ్రీవారు కొలదిగా ఆహారం తీసుకున్నారన్నమాట. ముఖ్య శిష్యులను పిలిచారన్నమాట. నాయన ఈ భావ వైఖరికి ఇట్లా ఉంటాది అని ఏం చెప్పాలో వాళ్ళకి సత్సంగం సద్భావనం సన్ని సద్విషయం చెప్పారన్నమాట. శ్రావణ బహుళ చతుర్థి నాడు ఉదయము ఎనిమిది గంటల వరకు అదృశ్య రూపముగా ఇది వరకు చరిత్రలో సూచించినటువంటి విధముగా శ్రీ గోలోకనాథుడే కృష్ణుడే వచ్చాడన్నమాట. ప్రయాణమై ఆ తన అంశ స్వరూపులకు శ్రీవారిని ఈ నీ లోకము నిల్పనిచ్చలేక తన దివ్యధామమునకు తీసుకుని చేర్చుకుని వారితో నిత్య సల్లాపములను అనుభవింపదలచి ఆశ్రమమున గల మఠ సమీపమున కరుదించెను. వెంటనే శ్రీస్వామి వారి దివ్యతమమైన హృదయము దడదడదడద కొట్టుకున్న ప్రసాగుచుండెను. మరుక్షణమున మరింత తీవ్రముగా శ్రీవారు హృదయ కుండలి కదులుతూ ఉండెనన్నమాట. గోలోకనాథుని దివ్యమాన విమానారూఢుడై శార్వరినామ సంవత్సర శ్రావణ బహుళ చతుర్థి బుధవారమున పది పది ఆగస్టు ఎనిమిదో నెల పంతొమ్మిది నూట అరవై శ్యామసుందరిని చిదభిన్న చిన్మయ ధామమునకు స్వామి వారు చేరుకురన్నమాట.
బలో సద్గురు భావానంద బలో సద్గురు భావానంద
సిద్ధి పొందిన శ్రీ స్వామి వారి కళేబరమును ఒక పెద్ద పీఠముపై కూర్చునబెట్టి సన్నిహితులెల్లరూ గదగద కంఠముతో ఏం చెయ్యాలి, ఇంకా కొంతమంది చూడని వాళ్ళు ఉన్నారు అనే భావంతో ఆ పీఠ పైన కూర్చుండబెట్టి వారు చెప్పిన మంత్రమునే ఆ ముఖం ఇంకా తేజస్సుగానే ఉన్నదన్నమాట. అక్కడ కూర్చుండబెట్టారన్నమాట. ఏమి అట్లాగా ఇంకా కొంతమంది చెప్తాను. ఆ తర్వాత ఆ ఇంకా నామం చేద్దామని ఏం చేస్తున్నారు? రామ్ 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 రామ్.
శ్రీ భావానంద భారతి జయ. జయతు శ్రీ భవానంద భారతీ భగవత్పాద. సిద్ధి పొందిన స్వామివారిని వెంటనే సమాధిలో చేర్చాలంటే అవకాశం లేకుండాను, ఎందుకంటే ముఖ్యులైన వాళ్ళు ఎందరో ఉన్నారు. వాళ్ళని కనుక తెలియకుండా ఇప్పుడు సమాధిలో కనుక చేస్తే హృదయం పగిలి చచ్చిపోతారు వాళ్ళందరూ కూడా. కాబట్టి దయామయులైన దగ్గర ఉండే వాళ్ళందరూ ఏం చేశారు, ఇట్లనే రామ్ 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 చేసుకుంటూ కూర్చుందాం, రేపు దీన్ని సంస్కారాలు చేద్దామనే భావంతో ఆపారన్నమాట. పంచమి గురువారంన శ్రీ భావానంద దేవుల దివ్య కళేబరమును ఆ తర్వాత ఆ కళేబరమును సమాధిలో చేర్చారన్నమాట. ఆ తర్వాత చూచుచుండగానే చూచుచుండగానే ఆ కళేబరము సమాధిలో ముని మూత వేయబడేను. ఆ తర్వాత లోకోత్తర దివ్య పురుషులు నిన్న మొన్నటిదను కనుక తమ సంభాషణల ద్వారా తన ఆశ్రితులకి ఎంతో ఉద్ధరించినటువంటి ఆ మహానుభావు స్వామి వారు ఈనాడు కాలగర్భములో లీనమైతున్న కాల కాల గర్భములో ఆ తర్వాత పోతున్నారన్నమాట. ఆహా, కాలం ఎంత దుర్భరమైనదన్నమాట. కాలమా ఔరా కాలమా ఎంత పనిచేసి అనుకున్నారన్నమాట. పెద్ద శ్రీ శారద స్వామి వారి ఆరాధన అతి మహోత్సవం వైభవంగా వేలాది ధనముతో కేల కోలాహలంగా అత్యద్భుతంగా జరిగినన్నమాట. స్వామి పరమ పరమధామమునకు చేరిన తర్వాత కూడా వారి నిర్వాజ కరుణ ద్వారా ఆ అఖండముగా ప్రవాహము చేయుచున్నారు. శ్రీ శ్రీ భావానంద భారతీ భగవత్పాదులు చిరస్థాయిగా హృదయమున ఆరాధింపుచు శ్రీవారి అపార కృషి దృష్టికి వాంఛింపుచు శ్రీవారి పదధూళిని తన కన్న కణముల నేత్ర కణములలో తాల్చుకుంచు వాంఛింపుచు శ్రీవారి పదధూళిని కణమున విశ్రమించుచు ఇంతటితోటి మనం విశ్రమిస్తామన్నమాట. చదువుతాను, మంగళ చదువుతాను. ప్రదాత శ్రీ గురువర నీరాజనమిది గునుమో దేవ నిజవర సుఖదాత ఆర్తారావములందుకొని మా ఆర్తిని పాపగరావుకొని కరుణామృత సర గణముల పెంచి గులిపింపు మరి దయగనుగనుడు నీరాజనమిది గునుము. నిరవధి సుఖదాత శ్రీ గురువర జీవకోటులను స్థితిని గని గురుదేవా మంగళ నీతి గని హరిభావ నందమును ప్రసాదింపుము రావుము నిరుప ప్రేమగునే నీరాజనమిది గును. నిరవధి సుఖదాత శ్రీ గురువర నీరాజనము. మంగళ పవమాన సుతుడు భట్టు పాదార విందములకు నీ నామ రూపములకు నిత్య జయ మంగళం. ప్రహ్లాద నారదాది భక్తులు కొలడుచుండు నీ నామ రూపములకు నిత్య జయ మంగళం. రాజీవ నయన త్యాగ రాజారి నూతనమైన నీ నామ రూపములకు నిత్య జయ మంగళం. అవమాన సుతుడు పాటు పాదార విందములకు నీ నామ రూపములకు నిత్య జయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధవే చక్రవర్తి తనూజాయ. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. రామ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. రాజా రామచంద్ర భగవానికి.